అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న చందంగా మారింది ముఖ్యమంత్రి సొంత జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ ప్రజల పరిస్థితి. పట్టణం నలువైపులా నదులున్నా శాశ్వత తాగునీటి చర్యలు చేపట్టలేని దుస్థితి పాలకులది. పాలకుల నిర్లక్ష్యం, అధికారుల ఉదాసీన వైఖరి కారణంగా ప్రజలు తాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఇరువురికి ముందుచూపు లేకపోవడం, కేవలం తాత్కాలిక చర్యలతోనే ఉపశమన చర్యలు చేపట్టడమే మంచినీటి కష్టాలకు కారణమైంది.
ప్రతి ఇంటి వద్ద కనిపిస్తోన్న ఈ డ్రమ్ములే వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ ప్రజల తాగునీటి కష్టాలకు నిలువెత్తు సాక్ష్యం. మైదుకూరు నలువైపులా పెన్నా, కుందు నదులు, కేసీ కాల్వ, తెలుగుగంగ ప్రాజెక్టులు ఉన్నప్పటికీ మైదుకూరు వాసుల తాగునీటి కష్టాలు తీర్చలేకపోతున్నాయి. సుమారు అరవై వేలకు పైగానే ఉన్న మైదుకూరు జనాభాకు నిత్యం డెబ్బై లక్షల లీటర్ల నీటిని సరఫరా చేయాల్సి ఉంది. ఈ మున్సిపాలిటీలో శాశ్వత తాగునీటి పరిష్కారం లేకపోవడంతో పట్టణవాసులంతా దాహమో రామచంద్ర అనే పరిస్థితి ఏర్పడింది. తీవ్ర వర్షాభావం వెంటాడటంతో భూగర్భ జలాలు పాతాళానికి పడిపోయాయి. పట్టణంలో దశాబ్దాల క్రితం ఏడు వందల అడుగుల లోతు వరకు వేసిన బోర్లన్నీ అడుగంటాయి. ఉన్న యాభై బోర్లలో సగానికి పైగా నీళ్లు రావడం లేదు. ఫలితంగా ప్రజలకు తాగునీటి కష్టాలు తప్పడం లేదు.
ఇబ్బందిగా ఉంది సార్, చాలా ఇబ్బంది పడుతున్నాము. ట్యాంకులు తెచ్చి వేస్తున్నారు మాకందరికి. అందరూ బాధపడుతున్నారు. నీళ్ళు రాత్రి నిద్ర లేదు, వస్తాయి వస్తాయని కా కాయలు ఉండి పోతున్నారు.
భూమిలో నీళ్ళు లేవు అంటున్నారు సార్. మాకు ట్యాంకర్లు వచ్చినా కూడా చాలడం లే. అసలు నీళ్ళతో చాలా కష్టంగా ఉంది సార్. నీళ్ళు రావడం లేదు. మూడు నాలుగు ట్యాంకులు అయినా ఇస్తున్నారు సార్, ప్రాబ్లం మాకు. డమ్ ఇప్పుడు ఇంటికి ఒక డమ్ము పెట్టి ఇస్తున్నారు సార్ నీళ్ళు, ఇంటికి ఒక డమ్ము. అంతకన్నా ఇయ్యం మేము, ఒక బిందె కష్టం ఏమంటున్నారు.
సరిపోతాయా?
అంటనే సార్, ఏం చేయాలా, చేసుకున్నాం.
కొంచెం అయినా ఈ ముస్లిమ్స్లకు ఈ ఒక్క పొద్దులు ఉండేది కొంచెం సమస్యనే ఉంది సార్. ఇబ్బందితో బోరు తయారు చేయమని కొంచెం తయారు చేయించి, లేకుంటే ఎక్కడైనా నీళ్ళు వచ్చేటట్టు చేయండి సార్.
నెల అవుతుంది సార్ రావడం లే సరిగా. ఇంకా రోజు ట్యాంకర్లు వస్తున్నాయి, మేము పట్టుకున్నాం సార్. అట్లే సార్ మోసుకుంటున్నాము. ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి డ్రమ్ము ఇంటికి ఒక లేకుంటే బిందెలతో మోసుకుంటున్నాం సార్.
చిన్న పిల్లలు ఉండేది పది బిందెలు ఏం సరిపోతాయి సార్? వీళ్ళకు ఖర్చు ఎక్కువ కదా పిల్లలు ఉండే సాట. ఇంకోసం ఇంకా ప్రయత్నం చేయండి, నీళ్ళు పెంచేయండి, ఇంకా నీళ్ళు పది బిందెలు లేకుండా ఇంకా ఎక్కువ.
ఈ పట్టణంలో ప్రతి కాలనీకి వెళ్ళినా తాగునీటి కష్టాలే ఎదురవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ మైదుకూరు పట్టణంలోని ఒక కాలనీలో ఉన్నాం. ఇక్కడ ప్రతి ఇంటికి కొళాయిలు ఉన్నప్పటికీ ఈ కొళాయిల ద్వారా నీళ్లు దాదాపు నెల రోజుల నుంచి నీళ్లు బంద్ కావడంతో ట్యాంకర్ల ద్వారానే నీటిని సరఫరా చేస్తున్నారు. ఆ డ్రమ్ములు నీళ్లు పట్టుకున్న పట్టుకుని నిల్వ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి.
ప్రధానంగా సర్వాయపల్లె, కేసీ నగర్, బాలాజీ నగర్, రాయప్పగారిపల్లె, దస్తగిరిపేట, సాయినాథపురం, సరస్వతీపల్లె తదితర కాలనీల్లో తాగునీటి సమస్య వెంటాడుతోంది. ఈ కాలనీలో ఎక్కువగా పేద మధ్యతరగతి ప్రజానీకం జీవిస్తోంది. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి వీరిది. ఇలాంటి పేద మధ్యతరగతి వర్గాలకు నీటి కష్టాలు ఎదురవ్వడంతో ఆందోళన చెందుతున్నారు. కుళాయిలకు నీళ్లు రాకపోవడంతో సుదూర ప్రాంతాల నుంచి తెచ్చుకోలేని దుస్థితి. గత్యంతరం లేని పరిస్థితుల్లో మున్సిపాలిటీ ట్యాంకర్లతో తాగునీటిని పట్టణానికి సరఫరా చేయాల్సి వస్తోంది. ట్యాంకర్ల కోసం నిత్యం ఎదురు చూడాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. శాశ్వత తాగునీటి పరిష్కారం దిశగా మున్సిపాలిటీ చర్యలు తీసుకోవాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇంటింటికి ఒక డ్రమ్ ఇస్తుంది. బట్ ఒక్కొక్క డ్రమ్ ఉన్నా కూడా సరిపోవాలి కదా జనాలకి. అందులో రంజాన్ మంత్ అయిపోయింది. ఫాస్టింగ్ ఉండి నీళ్ళ కోసం కష్టాలు పడాలంటే చాలా కష్టంగా ఉంది. ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. రీసె ఇప్పుడు డ్రమ్ అన్న వస్తుంది, ఇంకా రాను రాను ఎలా వస్తుందో అర్థం కావడం లేదు.
అంటారు.
ఇక్కడ బోర్ దగ్గర సరిగ్గా పైపులు వేయలేదు అని చెప్పారు, వాటర్ అందడం లేదని. బట్ అక్కడ రాకుంటే ఇంకొక ఎక్కడ వేరే బోర్ దగ్గర కానీ ఇంకొక చోట బోర్ వేయడం కానీ చేస్తే వస్తాయి కదా మ్యాక్సిమం వాటర్. ఇట్లా ఎక్కువ రోజులు కష్టపడలేం కదండి, పిల్లల్ని వేసుకొని ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటర్ కోసం ఇంత ఇంత దూరాలు వెళ్ళాలంటే కావడం లేదు మా వల్ల.
ఈ బోర్లు మామూలుగా ఇక్కడ ఉండే బోరు కూడా అడగంటిపోయింది, ఈడ మా ఈదిలో ఉండేది కూడా అడగంటిపోయింది. కానీ ఈ ఏడ వేయాలంటే కింద కింద వల్ల వేస్తే పైగా ఉంటుంది. కానీ తప్పనిసరిగా బోర్ వేస్తే బాగుంటుంది. లేదనుకుంటే ఇంకా ఇంటికి ఒకటి అంటే ఈ పూర్తిగా ఎండలకాలం పోయినంత వరకు ట్యాంకర్లతో తోవాల్సిందే. నదులు ఉన్నాయి కానీ కనెక్షన్లు లేవు కదా. ఈ బోర్లు వేసి బోర్లతోనే సరి చేస్తున్నారు గవర్నమెంట్. ఇంకా దాంట్లో కనెక్షన్లు ఉంటే బాగుంటుంది.
కాబట్టి ఈ- ఈ ట్యాంక్ ఇప్పుడే ఇలా ఉంటే నెక్స్ట్ ఫర్దర్ ఇంకా గత రెండు నెలల తర్వాత ఇంకా ఎండలు ఎక్కువైనప్పుడు మనకు నీటి సమస్య ఇంకా ఎక్కువగా వస్తుంది. కాకపోతే నదుల నుంచి కన్నా ఇచ్చారంటే కన్నా ఇంకా మనకు నీళ్లకు ఎద్దడి లేకుండా, కష్టం లేకుండా ప్రజలకు తగు సాయం ఉపయోగపడే విధంగా ఉంటుందనేసి మేము కోరుతున్నాం.
రెండు వేల పదిహేడులో మైదుకూరు మున్సిపాలిటీకి నీటిని తరలించేందుకు శంకుస్థాపనలు చేసిన గుత్తేదారులు చేతులెత్తేయడంతో పథకం అటకెక్కింది. పట్టణానికి శాశ్వత తాగునీటి పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని మైదుకూరు ఎమ్మెల్యే రఘురామిరెడ్డి తెలిపారు.
మరి ఈరోజు వచ్చేసి చరిత్రలో ఎప్పుడు నేను చూడలేదు. నాకు దాదాపు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఉన్నాయి. ఫిబ్రవరిలో కుందు ఎండిపోయినటువంటి పరిస్థితి నా అరవై ఏళ్ళ చరిత్రలో ఎప్పుడు చూడలే. అంటే అంతా రెయిన్ఫాల్ తక్కువ వచ్చింది. మరి ఇప్పుడు త్రాగునీటి సమస్య మేజర్గా వచ్చేసి ఇక్కడ ఉంది. మరి అందుకే ఇప్పుడు కూడా ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ఎర్ర చెరువు నీళ్లు పెట్టినాం, కొంత జనరేషన్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ అక్కడ నీళ్ళు నిన్న ఓపెన్ చేసినా మళ్ళీ కూడా పెడుతున్నాం.
ఇది మైదుకూరు పట్టణంలోని తాగునీటి కష్టాలు. ప్రజలు రోజు కూడా ఈ వేసవిలో నిత్యం ఇలాంటి తాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ట్యాంకర్లే వీరికి శరణ్యమవుతున్నటువంటి పరిస్థితి. మైదుకూరు నుంచి కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్.